నమస్తే, TFC Spiritual ప్రేక్షకులకు స్వాగతం. మన సనాతన ధర్మంలో ఒక్కో మాసానికి ఒక్కో విశిష్టతను చెప్పడం జరిగింది. కానీ కొన్ని మాసాలలో మాత్రం ఎంతో విశేషంగా పూజలు పునస్కారాలు చేస్తారు. అటువంటి మాసాలలో శ్రావణ మాసం కూడా ఒకటి. ఈ పేరు వినగానే సాధారణంగా అందరికీ మొదటగా గుర్తుకు వచ్చేది వరలక్ష్మి వ్రతం కాగా, రెండవది మంగళగౌరీ వ్రతం అని చెప్పాలి. అయితే శ్రావణ మాసంలో లక్ష్మీదేవి గౌరీమాత అనుగ్రహం కలగాలంటే మరో ఇద్దరిని కూడా ఖచ్చితంగా పూజించాలని, అప్పుడే వారికి చేసిన పూజలు పరిపూర్ణంగా ఫలించి వారి పూర్తి ఆశీస్సులు దక్కుతాయనే రహస్యం వేదాలలో చెప్పబడి ఉంది. మరి ఆ విషయాలు తెలుసుకోవాలంటే ఈ వీడియోను పూర్తిగా చూడండి. సాధారణంగా శ్రావణ మాసం పేరు చెప్పగానే రెండవ శుక్రవారం చేసుకునే వరలక్ష్మి వ్రతంతో పాటు ప్రతి శుక్రవారం విశేషంగా చేసుకునే లక్ష్మీమాత పూజలు, ప్రతి మంగళవారం చేసుకునే మంగళగౌరీ వ్రతంతో పాటు శ్రీకృష్ణ జన్మాష్టమి, రాఖీ పౌర్ణమి వంటి పండుగలు కూడా ఉన్నాయి. వాటితో పాటు నాగపంచమి, శని త్రయోదశి, జంధ్యాల పౌర్ణమి వంటి పండుగలు కూడా ఈ శ్రావణ మాసంలోనే వస్తాయి. అయితే ఈ పండుగలు, వ్రతాలు, పూజలతో పాటు ప్రతి వారం మరో ఇద్దరిని కూడా విశేషంగా పూజించడం వల్ల శ్రావణ మాసంలో చేసే లక్ష్మీ పూజలు, గౌరీ పూజల పూర్తి ఫలితాలు పొందుతారని వేద విదితం. వారెవరో కాదు, ఒకరు శ్రీ మహావిష్ణువు అయితే మరొకరు ఆ మహాశివుడు. ఎక్కడైతే భర్తలకు మర్యాద లభిస్తుందో అక్కడ భార్యలు మరింత ఆనందంగా ఉంటారని మన శాస్త్రాలు చెబుతున్నాయి. అందుకే ప్రతి మంగళవారం గౌరీమాతను పూజించే ముందు సోమవారం నాడు ఆ తల్లి నాథుడైన శివయ్యను కూడా విశేషంగా పూజించడం వల్ల గౌరీమాత పూర్తి కరుణా కటాక్షాలకు పాత్రులవుతారు. అందుకోసం ప్రతి సోమవారం పరమేశ్వరుడిని ఇంట్లో పూజించడంతో పాటు వీలైనంత వరకు ఒక్క సోమవారం నాడైనా దగ్గరలో ఉన్న శివాలయంలో అభిషేకం చేయించుకోవాలి. అలాగే శుక్రవారం నాడు లక్ష్మీమాతను పూజించిన తరువాత ఆ తల్లి ప్రాణసఖుడైన శ్రీ మహావిష్ణువును శనివారం నాడు నిష్ఠగా పూజిస్తే లక్ష్మీదేవి ఎంతగానో సంతోషిస్తుంది. అందుకోసం విష్ణువు లేదా ఆయన అవతారాలలో ఏదో ఒక అవతారాన్ని ప్రతి శనివారం నిష్ఠగా ఇంట్లో పూజించడంతో పాటు విష్ణు సహస్రనామ పారాయణం చేయడం వల్ల ఆ లక్ష్మీమాత కరుణాకటాక్షాలకు పాత్రులవుతారు. అలాగే వీలైనంత వరకు ఏదైనా వైష్ణవాలయానికి వెళ్ళి స్వామివారికి తులసిమాల సమర్పించడం, అభిషేకం వంటివి చేయించాలి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. మరి ఆ వీడియోస్ మిస్ కాకుండా ఉండాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ప్రక్కనే ఉన్న బెల్ సింబల్ని కూడా ప్రెస్ చేయండి.